కనబడుతుందా? చైన్ తోటి కట్టేసి ఉన్నారు చూడండి, చైన్ తోటి కట్టేసి ఉన్నారు చూడండి. దయ్యం వదిలిస్తున్నారంట. సో గైస్ ఇప్పుడు మనము కొండగట్టుకు రీచ్ అయిపోయినాం. ఇంకా మనము గట్టు ఇంకా ఎక్కలేదు, కొండగట్టు కిందనే ఉన్నాము. ఇక్కడ ఏంటంటే ఈ ఏరియా మొత్తం పార్కింగ్ ఏరియా అన్నట్టు. ఇక్కడ అందరూ వంటలు చేసుకొని తింటారు. ఇంకా చాలా తక్కువ ఉన్నది ఇక్కడ, మనకు చాలా లేట్ అయ్యేటట్టు ఉందని చెప్పేసి ఇక్కడనే వంటలు చేస్తుండ్రు మన వాళ్ళు. కూరగాయలు వస్తున్నారు, వంట ప్రిపరేషన్ నడుస్తున్నది. ఇక ఇక్కడ వదిన వాళ్ళు చిల్ అవుతున్నారు ఇక్కడ. టీ కూడా చేస్తున్నారు, కర్రీస్ కూడా స్టార్ట్ చేసినాయి. ఇక అమ్మాయి చేస్తుంది కర్రీ. మా చుట్కీ బేబీ వచ్చేసి ఇప్పుడు లంచ్ చేస్తుంది. తింటుందా? సాయి శివ మామని పట్టుకురావాలంటున్నా. తింటున్నదా? వెరీ గుడ్, తినాల. కొంచెం అక్కడికి పోయి వండుకుందాం అనుకుంటున్నాము. ఒక వన్ అవర్ టైం పట్టేటట్టున్నది ఇక్కడ. ఇది మొత్తం కంప్లీట్ అయిపోయిన తర్వాత మేము దర్శనం చేసేసుకొని మళ్ళీ స్టార్ట్ అయిపోతాం అన్నట్టు. సో ఇది యాగం చేస్తున్నది ఇది. బాబాయ్ ఓ బాబాయ్ బాబాయ్, అది కావాలని బొరుతుంది. కాళ్ళు కాలుతున్నాయి అత్తమ్మ. కాలుతున్నాయి, కాళ్ళు కాలుతున్నాయా చుట్కీ బేబీ? ఆగం చేసినావు ఏంది ఇప్పటిదాకా? దానికి వీడియో తీస్తే తెలుస్తుంది. ఇప్పటిదాకా చేసిన ఆగం మొత్తం అయిపోయింది, సిన్సియర్ అయిపోతుంది, నాటకం చేస్తుంది. ఓ మమ్మీ పోతుంది పో. దాని కాళ్ళు ఇప్పుడు ఎట్లయినాయి? వదిలే అమ్మ, వదిలే అమ్మ, వదిలే.
చుటి ఎటు పోతున్నావు చుట్కి? పడుతుండే. కొండగట్టు పైనకి వచ్చినాం. పైన మా Dhriiya Baby పట్టుకున్నది. కరెక్ట్ దేవుని దర్శనానికి వచ్చినప్పుడే వండుకున్నది. మీకు పైన మొత్తం చూపిస్తా. ఏంది స్వామీజీ ఇది? సీతమ్మ దార అంటే ఇదేనా? ఆహా, ఓకే. ఇది సీతమ్మ దార అంటారంట. ఇది ఒకప్పుడు ఇక్కడ సీతమ్మ కూర్చొని ఏడ్చినప్పుడు కన్నీటి చుక్కలు ఇక్కడ పడుతున్నట.
ఏడ్చినప్పుడు అక్కడ అక్కడ
ఇట్లా ఏ ఇక్కడ చిన్న హోల్ లాగా ఏర్పడిందట.
ఇప్పటికి కూడా పచ్చి ఉంటుంది.
ఇప్పటికి కూడా పచ్చిగా ఉంటుందంట ఇది. దీన్ని సీతమ్మ దార అని అంటారంట. మొక్కుదాం మనం. ఇక పైకి వెళ్తాం మనం.
కోసెట్టు కూడా వచ్చింది, కోసెట్టు కూడా వచ్చింది.
ఏ పోషటి చుట్కీ చుట్కీ బతుకున్నావా? కొండగట్టు హనుమాన్ మందిర్ ఎంట్రీ ఇది. వెళ్దాం లోపలికి. ఏమో తెలియదు ఇక లోపల ఎంట్రీ ఉందా లేదా అన్న విషయం తెలియదు, కానీ ఇక్కడ వరకు అయితే తీసుకెళ్తా. ఇప్పుడు టైం అయిపోయింది, మొత్తం డోర్స్ వేసేసి ఉన్నాయి.
ఇది మెడలు ఏమో తీసిన కట్టింది మెడలు తీసేసి మూడు ఇప్పినా నేను ఆల్రెడీ ఇప్పిన, ఇంకొకటి ఉంది చిన్న.
లోపల పరదా వేసి ఉన్నారు.
తెలియదట.
Hanuman స్వామిని దర్శించుకున్న తర్వాత ఇక్కడ వెనకాల ఉన్న బేతాళ స్వామిని దర్శించుకోవడం. ఇక్కడ బేతాళ స్వామి అంటే ఇక్కడ అందరూ ఏం చేస్తారు, మేకలు కానీ కోళ్ళు కానీ ఇక్కడ బలి ఇచ్చేసి దాన్ని గుట్ట కింద, ఇప్పుడు మనం ఎక్కడైతే మార్నింగ్ ఆగినామో ఆ ప్లేస్లో ఆ ప్లేస్లో వంట చేసుకొని తింటారనమాట. అందరూ అనుకుంటారు కొండగట్టులో చికెను మటను నడవది అది ఇది అని అంటారు కదా, కాకపోతే ఇక్కడ బేతాళ స్వామి దగ్గర కోసుకొని ఇక్కడ గట్టు కింద తింటారు. సో ఇక్కడ చికెను మటను నో ప్రాబ్లం అంట. నాకు కూడా ఈరోజే తెలిసింది ఈ విషయము, నేను కూడా చూసి షాక్ అయినా ఫస్ట్. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ గుట్ట కింద చూడండి వ్యూ. ఇక్కడ బేతాళ స్వామి temple పక్క నుంచి చూస్తే చాలా లోతుంది కింద. కోతులతోటి భయంగా ఉన్నది ఇక్కడ. డైరెక్ట్ కెమెరాలు ఫోన్స్ ఏమున్నా కానీ జాగ్రత్తగా ఉండాలంట, డైరెక్ట్ తీసుకొని వెళ్ళిపోతాయంట చాలామంది. ఇక్కడ చాలా లోతు ఉంది, మీకు కనిపిస్తుంది కావచ్చు కెమెరాలో. నాకైతే అటు పోయే సిచ్యువేషన్ లేదు, ఎక్కడ కోతి కెమెరా లాక్కుంటుందని భయంగా ఉంది. సో ఇక్కడ కొండగట్టు కింద భాగంలో ఇక్కడ హనుమాన్ temple దగ్గర ఇక్కడ దయ్యాలు ఎవరికన్నా పడితే ఇక్కడ వచ్చి మొక్కిపిస్తారంట. వాళ్ళు ఎట్లా సౌండ్స్ చేస్తున్నారు చూడండి. ఇక్కడ ఆల్రెడీ ఒకళ్ళను మొక్కిపిస్తున్నారు, వాళ్ళకేమో దయ్యం పట్టిందంట. మొక్కిపిస్తే కూడా వాళ్ళు మొక్కడానికి కూడా కొంచెం దూరం అవుతున్నారు. ఇప్పటివరకు చాలా సౌండ్స్ చేసిండ్రు. కనబడుతుందా? చైన్ తోటి కట్టేసినారు చూడండి, చైన్ తోటి కట్టేసినారు.
హలో, ఇగో ఇటు సైడ్ బయట గుడి వెనక నుంచి బయట సైడ్ వస్తుంది.
ఇక్కడ చూస్తున్నారు, చైన్ కట్టేసి తీసుకెళ్తున్నారు. ఇట్లా దయ్యం ఎవరికైనా పడితే ఇక్కడ హనుమాన్ temple దగ్గరికి తీసుకొచ్చి వాళ్ళని మొక్కిపిస్తే దయ్యం అనేది వదిలేస్తుందన్న నమ్మకము. ఇక అందరికీ తెలిసే ఉంటుంది కదా ఆల్రెడీ హనుమాన్ temple అంటే ఎట్లుంటుంది అనేది, దయ్యాలు ఎంత దూరంలో పారిపోతాయని అంటారు. ఇక దీనికి నిదర్శనం ఇదే. చూడండి, దయ్యం వదిలిస్తున్నారంట.
So guys, ఇప్పుడు మనం కొండగట్టు నుంచి రిటర్న్ అయిపోయినాము. ఇప్పుడు డైరెక్ట్ ఇప్పుడు ఉట్నూరుకి వెళ్ళడం అన్నమాట. ఎక్కడ కూడా ఆగద్దు అని అయితే అనుకుంటున్నాము. చూద్దాం, ఎక్కడన్నా టీ టైం ఏమన్నా ఒకవేళ ఆగితే ఆగుతాం, లేకపోతే డైరెక్ట్ ట్రిప్పే. సో ఇంకా మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోకపోయి ఉంటే మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇట్లాంటివి మరిన్ని మంచి వీడియోల కోసం సబ్స్క్రైబ్ చేసుకుంటే మీకు తొందరగా నోటిఫికేషన్ అనేది వస్తుంది. నెక్స్ట్ వీడియోస్ మొత్తం మా బావ తీసుకుంటాడు. Dhriiya Baby కొంచెం చిన్నగా ఉంది కాబట్టి దానికి ఎక్కువ తెలియదు. మెల్లిమెల్లిగా మెల్లిమెల్లిగా తెలిసిన కొద్దీ చేస్తా ఉన్న చేస్తూ ఉంటాము. ఇక అకేషన్ వైజ్ అని కాకుండా నార్మల్ గా ఏమేం చేస్తున్నాం అనేది కూడా చేద్దామని అనుకుంటున్నాము. ఏమైతుందో చూడాలా. మీ సపోర్ట్ మాత్రం మాకు కంపల్సరీ ఉండాలని మేము కోరుకుంటున్నాము. సో నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు, నమస్కారం. Dhriiya Baby bye చెప్పురా. బాయ్ బాయ్ చెప్పు, బాయ్ చెప్పు, బాయ్ బాయ్ చెప్పు. బాయ్. ఆగం దా.
Bye bye
bye. Bye.
Bye.